ఏంటి పచ్చిమిరకాయలతో ఏంటి బజ్జీలు, ఏం బజ్జీలా అని అనుకుంటున్నారా? ఇవాళ అయితే మనం మోహన నిన్న సండే సెలవు కదా, ఇది నిన్న లాగ్ అనమాట. కొంచెం సాయంత్రం ఏదైనా స్నాక్స్ ఏదైనా కావాలని అడిగింది. నేను మార్నింగ్ పాలు అయితే ఇరిగిపోయింది, పన్నీర్ అయితే చేసాను, చాలా ఫ్రెష్గా ఉంది. అయితే మిరగ బజ్జీ ఏముంది, సరే మిరగ బజ్జీ ఎప్పుడు తినేదే కాకుండా కొంచెం వెరైటీగా చేద్దామని పన్నీర్ స్టఫ్డ్ మిరపకాయ బజ్జీ అనమాట. అంటే ఇది టేస్టా అంటే మీరు చెప్తే చాలా కమ్మగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. నేను ఇప్పుడు ఇందులో ఏంటంటే పన్నీర్ తీసుకున్నాం కదా, మనం ఫ్రెష్ పన్నీరే కాబట్టి ఇంట్లోది చాలా స్మూత్గా ఎలా అంటే క్రీమీలాగా అయిపోయింది. అందులో కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం ఏంటిది వామ్ వేసాను. చక్కగా మనం పచ్చిమిరకాయలు అయితే పెద్ద అదే బజ్జీలు మిర్చికాయ అంటాం కదా, అవన్నీ తీసుకొని చక్కగా అందులో లోపల అయితే అవన్నీ తీసేసి మన ఈ పన్నీర్ అయితే నీట్గా అందులో కూరేసుకుని పెట్టుకున్నాం. ఇంకా మనం బజ్జీల పిండి కలుపుకున్నట్టు శనగపిండి, కొంచెం వరిపిండి, కొంచెం పప్పులో సోడా, కొంచెం వామ్ వేసాం, ఉప్పు గట్ట వేసుకుని నీట్గా కలుపుకొని మనం బజ్జీ పిండి కలిపేటప్పుడు చూసుకోవాలన్నమాట. ఏంటంటే ఇలా మనం ఏలు పెట్టితే మనకి సరిపోతుందా లేదా అంటే సమానంగా ఒకసారి పడిపోతేనేమో కాయను పట్టుకుని ఉండదు, సమానంగా ఏళ్ళు డిప్ చేయగానే చూసుకుంటే మనకి సరిపోతుంది, కాయను పట్టుకుని ఉంటుంది అని అనుకోవచ్చు. పన్నీర్ బజ్జీ అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక ఏంటి చీజ్తో తిన్న మన పిజ్జా లాగా, అంటే కారం స్పైసీ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు అయితే ఇది అక్కర్లేదు, కానీ చక్కగా మనం కమ్మగా తినాలి బాగుంటుంది అనుకునే వాళ్ళైతే ఇది ట్రై చేయొచ్చు, మస్తుగా ఉంటుంది అనమాట. డజన్ అయినా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎలా అంటే ఇప్పుడు పన్నీర్ వేసుకున్నాం, మిర్చి మంచిగా ఉంది. నెక్స్ట్ మనం చేసాం మన ఇంట్లో శనగపిండి చూడండి ఎలా ఉంది, అలా అలా ఏలికి పట్టుకుంటే బజ్జీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఆ బాండి పెట్టుకుని నూనె వేసుకుని మా ఇలా కాగుతుంది. ఇంతట్లో నా బజ్జీ మెన్యూ చూడండి అలా పెట్టుకున్నది ఉంది కదా, గ్లాసులో పోసి కొత్తగా ట్రై చేద్దామని గ్లాసులో పోసి పిండి అయితే బాగా మనం బజ్జీ అయితే చక్కగా పచ్చిమిరపకాయ ఎంత ఉందో అంతా ములిగేసి ఇలా తీసుకుంటున్నాం. చక్కగా చూడండి ఎలా వస్తుందో. అలా వేయడం వల్ల ఏంటంటే బజ్జీ నిండా పడుతుంది, మనకి తిన్నప్పుడు కూడా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు బజ్జీ వేసే వాళ్ళు ఇంకా కొంచెం ఇలా గోడకు లాగుతారు, ఎందుకంటే అది ఏంటంటే మిరకాయ కూడా వేగి టేస్ట్ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది మనం పన్నీర్ కాబట్టి మళ్ళీ పన్నీరు కరెక్ట్గా ముంచి పట్టకపోతే పన్నీర్ బయటకు వచ్చి చిట్చిట్లాడుతూ ఉంటుంది, అప్పుడు టేస్ట్ వేరేగా మాడిన వాసన అలా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనం ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే చక్కగా పన్నీర్ అంతా లోపల స్టఫ్ అలా పట్టుకుని ఉంటుంది, బజ్జీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మిరగా బజ్జీలో కాబట్టి ఇంకా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను డబుల్ వేస్తున్నాను అనమాట, ఎందుకంటే మనం తినేది చాలా టేస్ట్గా ఉండాలి, ఆరోగ్యపరంగా ఉండాలి, కొత్తగా ఉండాలి అనుకుని మొత్తం మీద ట్రై చేశాను. ఇది డబల్ వేసుకుంటాను. దీన్ని ఇంకా మనం ఏం చేయాలంటే డబల్ వేసుకుని కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు మామూలుగా ఏం చేస్తారంటే ఫ్రెష్ క్రీమ్ వేస్తారు, నెక్స్ట్ మన టమాటా కెచప్ అలానే వేసుకుని ఇంకా సేవ్ వేసుకుంటే అసలు ఇంకా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనం కావాలనుకుంటే అసలు ఉత్తినైనా తినచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. కొంచెం అది హెవీగా మన ఏంటది పానీపూరి, స్వీటు, కచోరీ లాగా ఆ టైప్ వస్తుంది. ఇలా అయితే కొంచెం టేస్ట్గా ఆ మిర్చి తిన్న ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. ఇలాగ నేనైతే రెండు సార్లు నాలుగేసి నాలుగేసి చొప్పున వేసుకున్నాను కొంచెం, ఎందుకంటే మనం రెండు సార్లు వేసుకోవాలి కాబట్టి చూసి ఎలా ఉన్నాయి ఏంటని అలా టూ టైమ్స్ అయితే వేసుకున్నాం. మిర్చీలు మాత్రం మంచి పొడుగ్గా స్వామివారు ఏరుకుని భలే తెచ్చారు, చాలా చాలా బాగున్నాయి. ఎంత పొడుగు ఉండాలి నాకు మిరగ బజ్జీ. పెద్ద మిరపకాయలు ఉంటాయి కదా మన ఏంటది ఎండుమిర్చి వచ్చేటప్పుడు ముందు వచ్చేది, అవి అయితే కొంచెం ఉడకబెట్టాలి. ఈ మీ బజ్జీ మిర్చి కాబట్టి ఉడకబెట్టక్కర్లేదు, జస్ట్ మనం ఇలా వేపినప్పుడు అయితే సరిపోతాయి. అవి కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి దానికి ఉప్పేసి కొంచెం ఆ వాటర్లో ఉడకపెట్టి తీసుకుని ఆ లోపలైతే గింజలు తీసేసుకుని మామూలుగా రెండు రకాల ఏంటి వా వామును మళ్ళీ శనగపిండి పెడతారు, లేకపోతే వేపుడు శనగపప్పు పెడతారు, కొంచెం చింతపండు కూడా పెడతారు. ఆ టేస్ట్ వేరు. అది ఏంటంటే అందులో ఉంటుంది మళ్ళీ అన్నీ నిమ్మరసం ఇవన్నీ వేసుకుంటా అది. కానీ ఇదేంటంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈసారి మామూలుగా నేను పన్నీరు కొంచెం ఆ రోజు పాలు ఎన్నో లేవు కాబట్టి కొంచెం పన్నీరుతో ఉంది కాబట్టి కొత్తగా ట్రై చేద్దామని ఇప్పుడు అప్పుడు వరకు ఆ నిమిషానికి అంతవరకే ట్రై చేశాను. కానీ కొంచెం ఎక్కువగా నేను ఇంకొక ట్రై చేద్దాం అనుకున్నా. పన్నీర్ అలా పెట్టాక పైన బంగాళదుంప మన బ్రెడ్ క్రమ్స్ పెట్టి బాగా పైన బాల్స్లా తయారు చేసి అలాగే వదులుదాము, అది ఇంకా బాగుంటుంది. మన చికెన్ ఏదైతే చికెన్ లాలీపాప్ ఉంటుంది చూసారా, ఆ టైప్ వస్తుంది. అది కూడా టేస్ట్గానే ఉంటుంది, తినాలి. కానీ అదైతే రెండు తింటే మనిషి మొత్తం నా రెండు సార్లు వేసాను కదా, రెండు రెండు నాలుగు ఎనిమిది వేసుకున్నాను. ఎనిమిది కూడా లైట్గా, అంటే మళ్ళీ మనం సెకండ్ టైం వేస్తాం కానీ పెద్ద ఎగలు ఉండట్లేదు, లైట్ కలరే ఉంచుతున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువ వేయకపోయినా మళ్ళీ సెకండ్ టైం వేసేటప్పుడు మళ్ళీ పలచ తక్కువ పట్టుకుంటుంది అనమాట. ఇలా వేసుకుంటాను. నాకైతే వేడివేడిగా ఉన్నప్పుడే నోట్లో చూడండి ఆ బజ్జీ ఒకసారి వేసాం కదా, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా రెండోసారి కూడా వేసుకుంటున్నా. చూడండి బాల్స్ లాగా బాగా వచ్చినాయి. నాకైతే ఇలా చాలా చేసాం. మా చిన్నక్క అయితే మిరపకాయ బజ్జీలు ఎరగదీసేస్తుంది. తనకి ఇది చాలా అనుకున్నా ట్రై చేద్దామని, ఎప్పుడు పన్నీరు ఉన్నప్పుడు అనుకున్నా. కాకపోతే ఏంటంటే బాబుగాడు ఎంతసేపు కబాబులు ఇలాగే కావాలంటే సరే ఇవాళ బాబు లేడు కాబట్టి ఇలా ట్రై చేద్దామని ఇది చేశాను. ఇది చాలా బాగుంటుంది తినటానికైతే. అప్పుడప్పుడు కొత్తగా ట్రై చేద్దాం. ఇంకా ఏమన్నా కొత్త రకాలు కావాలేమో కామెంట్ చేయండి. ఏం కావాలో నన్ను నా ఏంటి నేను నా మొక్కల్లో కావాలా, లేకపోతే ఐటమ్స్ ఏమైనా కొత్త కొత్త ఐటమ్స్ ఏమైనా కావాలా, ఇలాగ ఏదైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి అమ్మ. ఏదన్నా మ్యాక్సిమం నా వరకు నేనైతే కొత్తగా ట్రై చేసి ఏమైనా వంట చేయడం పెట్టడం జరుగుద్ది. వీడియోస్ ఎన్ని కావాలితే నేను మనకి టైం ఉంది కాకపోతే చేసుకునే టైము తినే ఓపిక అన్నట్టు అడ్జస్ట్మెంట్. ఆ నాలుగు వేస్తే నలుగురు తినచ్చు అన్నట్టు అంత పెద్దగా వచ్చినాయి. మన ఇంట్లో అప్పటికప్పుడు పిండి ఆడుకున్నది కాబట్టి అసలు కలర్ కూడా చాలా బాగుంది. ఆ బబ్లింగ్ కూడా అంటే లైట్గా సాల్ట్ వేసాను, అదే పప్పులో సోడా వేసాను కదా, అందు గురించి కొంచెం చాలా టేస్ట్గా కూడా అనిపి కమ్మటి వాసన వస్తుంది అనమాట. అవి ఉడుకుతుంటే శనగపిండి కరెక్ట్గా ఉంటే, అంటే మొక్కజొన్న పిండి ఇప్పుడు బయట తెచ్చుకుంటాం అందరూ కరెక్ట్గా శనగపిండి, అందరూ కొంచెం మొక్కజొన్న పిండి కలవడం అలా ఉంటుంది. ఇది మనం ఫ్రెష్గా చేసింది కాబట్టి చాలా టేస్ట్ అనిపించింది. చాలా చాలా నీ నాలుగు అయినాయి, ఇంకో నాలుగు అయినాయి. ఇంతట్లో మోహన వచ్చేట్టు ఎత్తిపోయింది. సరే టేస్ట్ ఆ చూసి వేడిగా ఆ వాసన వచ్చేస్తుందని కంగారు వచ్చేసింది అనమాట. సరే సెకండ్ టైం వేసింది చూడండి, లేదు అందాక ముందు ఒకటి టేస్ట్ చూస్తాను, అప్పుడు చూసి డబుల్ టేస్ట్ చూస్తానని మొదలెట్టింది. సరే నేను జాగా వేపేసుకుంటా అన్నీ.
అంటే మా ఇప్పుడు మా ఒక్కొక్కరికి ఒక ఇష్టం అనమాట. సాంబారు ఇప్పుడు మా మంజక్క సాంబార్లో ఇలా మిరగ బజ్జీలు తింటే ఇష్టం, నాకు ఇష్టమే. భోజనాలప్పుడు నేనేం చేస్తానంటే ఆ మిరగ బజ్జీ అయినా వడ అయినా సాంబార్ అన్నం దాకా ఉంచుకుని ఆ సాంబార్లో తింటూ ఇష్టం. ఒక్కొక్కరితో ఒక్కో టేస్టు. ఓ సరదాగా తినాలి. ఉల్లిపాయలు గట్టిగా ఓ నిమ్మరసం పిండుకొని ఆ సేవ్ గట్రా వేసుకుని తింటే అదొకటి రకమైన టేస్ట్ అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేస్తే చేయండి, బాగుంటుంది. ఎందుకంటే ఒకే రకంగా కాకుండా వే ఎన్ని రకాలు తినచ్చు అనుకుని అన్ని రకాలు, అలాగే ఎన్ని రకాలు కష్టపడాలో అన్ని రకాలు కష్టపడాలి. ఎంత ఎన్ని రకాల అంటే ఒక మంచి మార్గంలో ఎంత పైకి ఎదగాలన్నది కూడా ఆలోచించుకుని మనం ఎదగడానికి ఏదో రకంగా కష్టపడాలి. నా ఉద్దేశ ప్రకారం అయితే తినడం కోసమా, సంపాదించడం, బతకడం కోసమా ఏదో రకంగా కష్టపడితేనే హెల్త్ హెల్త్ పరంగా, మనసు పరంగా అన్ని రకాలుగా మంచిది. అంతసేపు ఎదరోని కొట్టేద్దామా, ఎదరోని ఏం చేద్దాం ఆ ఆలోచన మానేసి చక్కగా ప్రశాంతంగా ఇలా వండుకొని తిని ప్రశాంతంగా ఉండండి. చివరికి అయితే మనకి కంప్లీట్ అయినాయి. లడ్డు లడ్లు ఉన్నాయి, ఒకటి మోహన్ ఎత్తేసింది. ఇంకా నేను హాఫ్ కట్ చేసి చూశాను. పన్నీర్ లోపల స్టఫ్ బాగా ఉడికి చాలా అయితే టేస్టీగా ఉంది. వైట్గా కూడా కనపడి బాగుందనమాట. కమ్మదనం, పాల్లో ఉన్న కమ్మదనం ఉంటుంది చూసారా, అదైతే బాగా తెలుస్తుంది మిర్చి బజ్జీలో. అలా ఉల్లిపక్క వేసుకుని నిమ్మరసం పిండుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంది. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you thank you so much. ఈ ఈ బజ్జీని మాత్రం ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్ అమ్మా.